హాయ్ ఫ్రెండ్స్, మేము అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాము అన్న వాళ్ళకి రాఖీ కట్టడానికి. అయితే కోయిల్కొండ వెళ్ళాము చేపల కోసము. చేపలు తీసుకుందాం అనేసి వెళ్ళాము కోయిల్కొండకు. వెళ్ళిన తర్వాత చేపలు రేట్ ఆడుకున్నాము. ఫ్రెష్ ఉంది చేపలు, అప్పుడే వచ్చింది, బతికే ఉంది. అన్ననేమో బాటను చూసి నవ్వుతున్నారు, అది కిలా బాటనా అనేసి జోకుతుంది ఆమె. నేనేమో ఏరి ఏరి పెడుతున్నా మంచి మంచి చేపలు, పెద్ద పెద్దవి, కానీ మీడియం సైజే ఉంది, ఇంకా పెద్దవి వస్తాయి అక్కడ. పెడుతున్నాం, ఒక 10 కిలోలు తీసుకున్నాం అనుకో. అక్క అంటుంది, ఆజా ఆజా భయ్యా 5 రూపాయ మే కిలా అంటుంది అక్కడ. అక్క కోస్తుంది, కట్ చేస్తుంది. ఇక్కడ మా పిల్లలకు హాయ్ చెప్పండి అన్న, హాయ్ చెప్తున్నారు. కానీ నా కోడలు అమ్మకి తెలియదు నేను వీడియో తీస్తున్నానని, తను సిగ్గోడిస్తుంది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అన్న అక్క ఇద్దరు కలిసి ఫ్రెష్ చేస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేసిన తర్వాత నేనేమో ఇక్కడ మొత్తం అయిపోయిన తర్వాత కలుపుతున్నా. మసాలాలు అన్నీ వేసి బాగా కార్న్ఫ్లవరు అన్నీ వేసి, పసుపు, మిరపొడి అన్నీ వేసిన, A to Z మసాలాలు ఏం ఫ్రైకి ఏమేమి అవసరమో అవన్నీ వేసిన నేను ఫ్రై కోసం. ఇక్కడ వదిన అడుగుతుంది ఆయిల్ ఎక్కువ వేసినావా అని. కాదు వదిన, 3 స్పూన్స్ వేసిన, అలానే ఉండాలి అనేసి. అందరం కూర్చొని ఇలా చాలా హ్యాపీగా ఉంటుంది అందరు ఒకేసారి కలవాలంటే. కానీ అన్న మిస్ అయ్యాడు, నడపన్న ఆర్మీలో ఉంటారు, తను రాలేదు ఈసారి. ఎవరన్నా ఒకరు మిస్ అయిపోతాం మేము, ఇద్దరు మిస్ అయ్యారు, అన్న ప్లస్ అక్క కొడుకు, పెద్ద అక్క కొడుకు, ఇద్దరు మిస్ అయ్యిండ్రు. అందరం కలిసినట్టే. కానీ నెక్స్ట్ వచ్చే రాఖీ పండుగ కల్లా అందరం కలిసి మంచిగా ఇంకా గ్రాండ్గా చేసుకోవాలి. నేను ఇంకా మంచి.